అడగండి.
నానిగారు,
సరే,
వాళ్ళల్లో వాళ్ళ గొడవలు ఓకే, మీ వరకు వచ్చిన గొడవ ఏంటి?
ఇదే వీళ్ళిద్దరి మధ్యలో ఏంటి, వీళ్ళిద్దరు ఎవరు హీరో అని వీళ్ళిద్దరి మధ్యలో పోటీ.
ఏంటి సినిమా గురించి, దర్శి గారి గురించి, ఒక మల్లేశం, ఒక బలగం, ఇప్పుడు కోర్ట్, ఆయన గురించి, నానిగారి గురించి.
ఫస్ట్లీ అసలు ఈ ఆఫర్ రావడం అండ్ నానిగారు వాల్ పోస్టర్ అంటే అసలు ఫస్ట్లీ అమ్మో అసలు నిజమేనా అన్నట్టుండే. బట్ అది లక్ వల్ల ఏంటో బట్ సెలెక్ట్ అయ్యాను. అండ్ ఆ లేడీస్ చాలా చాలా పాపం లైక్ అంత మంచి ఆడిషన్ చేసి అసలు ఫస్ట్ ఆడిషన్ తర్వాత కూడా నేను సెలెక్ట్ అవుతానా లేదా అని అసలు ఏమీ లేదు. But sir, thank you so much for believing in me. And Jagadish గారు కూడా చాలా అంటే లైక్ ఫస్ట్ అనేవారు నువ్వు జాబిల్లా ఉండాలి, జాబిల్లా ఉండాలని. ఆ తర్వాత కొన్ని కొన్ని సీన్స్ అవి చేసిన తర్వాత అదేంటి నువ్వే కదా జాబిల్లి, మళ్ళీ జాబిల్లా ఉండాలంటున్నారేంటి అని ఆయనే అంటే క్వశ్చన్ చేశారు. అంటే నేను నాలానే చేశాను. I hope మీకు మంచి సినిమా ఇది. యాక్చువల్లీ నేను అంత పెద్దదానిగా చెప్పడానికి, బట్ then all అంటే ఇప్పుడు ఉన్న మైనర్స్ వాళ్ళందరికీ బాగా కనెక్ట్ అవుతుంది ఈ సినిమా. అండ్ రోషన్ చాలా యాక్చువల్లీ ఫస్ట్లీ తను చాలా సినిమాలు చేశాడు. సో పక్కనంటే తను పక్కన చేయడం యాక్చువల్లీ కొంచెం నాకు అంత ఇది లేదు, బట్ he supported me, ఏం కాదు కొంచెం ఇచ్చేయి, it's okay చేయగలవు అని. And thank you so much. And ma'am, thank you, thank you so much ma'am. Prashanti ma'am లేరా? Ma'am thank you. Yeah, March 14th release అవుతుంది, తప్పకుండా వచ్చి చూడండి. Will be అంటే చాలా నాలెడ్జ్ వస్తుంది మీకు. Thank you. నేను ఇంకెందుకు.
సో స్వీట్, నిజంగానే తన జాబ్ లేని రియల్ లైఫ్లో కూడా ఎంత హాయిగా అనిపించిందో. Thank you Sri, all the very best.
Thank you.
ఇప్పుడు చందుని తీసుకొద్దాం మోన్లోకి మనం. చందు, రోషన్. సో ఇందాకే నాన్నగారు చెప్పారు మార్కెట్లోకి ఒక కొత్త హీరో వచ్చారు అని.
హాయ్ అండి, ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ నమస్కారం. Firstly I want thank Nani అన్న. నేను ఇందాక చెప్పినట్లు నా thank you so much for inspiring me, thanks lot. And my director Jagadish అన్న, ప్రతి దాంట్లో పర్టికులర్ ఉన్నందుకు thank you so much అన్న. అండ్ నన్ను క్యాస్ట్ చేసినందుకు I'm very indebted to you, thank you, thank you so much. And my producers Deepti అక్క, thank you, <laughs> thank you so much. And Prashanti గారు, thanks ma'am. And Darshi అన్న, thank you so much నన్ను చాలా సపోర్ట్ చేసినందుకు ఆన్ సెట్స్. అండ్ మార్చ్ 14th court cinema release అవుతుంది, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. యుల్ డెఫినెట్లీ చందు జాబిలితో ప్రేమలు పడిపోతారు మీరు, ఇది మాత్రం పక్కా. Thank you, thank you so much. చాలా చాలా హ్యాపీగా ఉందండి.
చాలా చాలా హ్యాపీగా ఉంది. యా,
ఆ హ్యాపీనెస్ వినిపిస్తుంది, కనిపిస్తుంది Roshan. Thank you so much,
అందుకే మాటలు కూడా రావట్లేదు బయటికి.
thank you so much. And నాకు అసలు ఈ బోన్ ఇక్కడ ఉంది, మనందరం ఇక్కడ ఉన్నాము, అలాంటి న్యాచురల్ స్టార్ నాని గారు ప్రొడ్యూస్ చేయడానికి రెడీ అయ్యారు అంటే అంత న్యాచురల్గా ఈ చిత్రాన్ని మనకి నెరేట్ చేశారు, డైరెక్ట్ చేశారు, మన ముందుకు తీసుకొస్తున్నారు. కో డైరెక్టర్ బోన్లోకి రాబోతున్నారు. ఫస్ట్
చాలాసార్లు వెళ్ళానండి షూటింగ్లో.
మాట్లాడు. చాలాసార్లు వెళ్ళానండి అంటే రాసేసేవాళ్ళు వాళ్ళు. ఓకే,
కోర్టు గురించి చాలా చెప్పాలని ఉంది, చెప్పాలి కూడా. But we have number of events కాబట్టి మాట్లాడదాం. బట్ పర్టికులర్లీ ఇది ప్రెస్ మీట్ కాబట్టి, సారీ, గుడ్ ఈవినింగ్ ఆల్, మర్చిపోయాను.
అంతా అయిపోయాక చెప్పారు, పర్వాలేదు.
ఉంటుంది కదండి నర్వస్నెస్, ఫస్ట్ టైం డెబ్యూటెంట్. అయితే కాంట్ ఆస్క్ ఫర్ మోర్ అండి, can't ask for a better debut than this. నానిగారు production అంటే వాల్ పోస్టర్ సినిమాలో ఇప్పటివరకు అన్ని సక్సెస్లే వచ్చినాయి, సక్సెస్ఫుల్ ఫిలిమ్స్ చేశారు. అట్లాంటి ఒక సక్సెస్ఫుల్ ఫిల్మే డెలివర్ చేయాలి నేను కూడా. This is a responsibility అండి. Thank you for believing in me sir. నేను ఇందాక చెప్పినట్టు ప్రతి ప్రొడక్షన్ హౌస్లో రెండు క్వశ్చన్స్ ఉంటాయి కథ చెప్పడానికి వెళ్ళంగానే, ఎక్కడ పని చేసావు, ఎంతసేపు చెప్తావని, ఆ అడగకుండా కథ విన్నారు అని. అండ్ దానికన్నా ఇంకోటి ఏంటంటే ప్రొడ్యూస్ చేయాలంటే బోల్డు లెక్కలు ఉంటాయండి. సినిమాలో హీరో ఎవరు, అతని మార్కెట్ ఎంత, ఎంత కలెక్ట్ చేస్తుంది, ఇట్లాంటి లెక్కలతో పాటు ఇంకా చాలా కాంప్లికేటెడ్ విషయాలు ఉంటాయి ఈ స్క్రిప్ట్లో. అంటే దర్శి హీరో అయినప్పటికీ కూడా అతని సినిమా రన్ టైంలో చాలాసేపు, అంటే ఒక 45-50 మినిట్స్ అతను ఉండడు సినిమాలో. వీళ్ళు ఉంటారు చిన్నపిల్లలు. అంటే ప్రొడ్యూసర్గా లెక్కలు క్యాలిక్యులేట్ చేస్తే హీరో ఇంతసేపు లేకుండా సినిమా అంటే ఎలా నిలబడుతుంది, ఇట్లాంటి క్వశ్చన్స్, డౌట్స్ ఇవన్నీ ఉంటాయి. ఒక్క డౌట్, ఒక్క క్వశ్చన్ అడగకుండా స్క్రిప్ట్ని బిలీవ్ చేసి సినిమా చేశారు. All thank you, thanks to you sir for our direction. Darshi అన్న సేమ్ మళ్ళీ గంట సేపు సినిమాలో నువ్వు ఉండవు అన్నా కూడా సినిమా ఒప్పుకున్నాడంటే you can calculate him ఎలాంటి వాడు. Love you for what you are అన్న, ఇలాగే ఉండు. హాయ్ నాన్న సినిమా ఎవరిది అంటే నానిగారిది అంటారు సార్, దర్శిది కాదుగా. పర్లే, అక్కడ ఇక్కడ సినిమా దర్శిది, కానీ అతను ఉండడు ఒక గంట. యా, దానికి ఒక బిగ్ హార్ట్ కావాలి ఇలాంటి ఒక సినిమాని యాక్సెప్ట్ చేసి చేయడానికి. We need that heart అన్న, అది అలాగే ఉంచు.
Chandu and Jabili always forever my lovable characters, persons, everything. Chandu and Jabili are split personalities of me. నేనే చందు, నేనే జాబిలి, నేనే. My love <laughs> వాళ్ళిద్దరు. నా చందు, నా జాబిలి, గర్వంగా చెప్పుకుంటా. I'm proud of them. క్యారెక్టర్స్గా, యాక్టర్స్గా, పర్సన్స్గా, హ్యూమన్ బీయింగ్స్గా, ఎవ్రీథింగ్. ఒక్కరోజు ఒక్క ఇబ్బంది పెట్టకుండా సినిమా చేశారు. Thank you, thank you రా ఆల్. దీప్తి అక్క, on set producer. On set producer సెట్లో వచ్చి కూర్చున్నారని అంటే ఒక తెలియని ఇన్ఫీరియారిటీయో లేదా ఏదో ఒకటి ఉంటుంది. అరే ప్రొడ్యూసర్ సెట్లో ఉన్నారని. నాకు దీప్తి గారు సెట్లోనే ఉంటారు కానీ ఒక ఆడియన్స్ సెట్లో ఉన్నట్టు ఉంటుంది. జగదీష్, ఇది ఇంకో షాట్ ఇట్లా ఏమైనా చేస్తే కూడా బాగుంటుందేమో చూడు, పర్లేదు, కొంచెం కాల్ షీట్ గురించి ఆలోచించద్దు, యాక్టర్స్ డేట్ పెరుగుతుందేమో అని ఆలోచించద్దు. ఇవే అంటే ఒక ప్రొడ్యూసర్ సెట్లో ఉన్నారనే భయం లేదు నాకు. ఏ రోజు భయపడలేదు. అరే ఆవిడ ఉన్నారు, మనం ఇది చేయొచ్చా చేయకూడదా ఇట్లాంటివి లేకుండా అంత ధైర్యంగా సినిమా చేసుకోగలిగాను అంటే you can think what kind of a producer she is. Thank you, thank you అక్క. యా, ఇంకా నేను చెప్పడానికి చాలామంది ఉన్నారు, టైం సరిపోదేమో అని భయం ఉంది. My team, writing team, Karthik and Vamsi, day one ఒక 2 లైన్స్ ఐడియాగా ఉన్న రోజు నుంచి ఉన్నారు నాతో. Thank you guys. మా ఏడీ టీమ్, డైరెక్షన్ డిపార్ట్మెంట్, వాళ్ళు డైరెక్టర్స్ ఈ సినిమాకి నాకన్నా ఎక్కువ. నేను జస్ట్ అన్నీ చూసి డిసైడ్ చేయడమే, ఇది బాగుంది, ఇది బాగాలేదు. బట్ బాగుందా బాగాలేదా అని తీసుకెళ్ళాలి కదా ఫస్ట్. తీసుకెళ్ళడానికి ఒక రీసెర్చ్, ఒక హోంవర్క్ అంతా వాళ్ళే చేశారు. They are the directors of this film. పేరు నాది, ఊరు వాళ్ళది. Thank you. ఇంకేం చెప్పాలో నాకు తెలియదండి, సారీ.
మనకి ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా ఉంది కాబట్టి మనం అప్పుడు కవర్ చేసేద్దాం మిగతా వాళ్ళందరినీ.
అప్పుడు కూడా ఏం చెప్పాలో తెలియదు.
అయ్యయ్యో కాదు, నేనైతే ఒకటి చెప్పాలనుకున్నాను. నాకైతే అది తెలుసు, ఎవరో ఇందాక క్వశ్చన్ అడిగారు అనమాట, అంటే కోర్ట్ హాల్ డ్రామాకి రెఫరెన్సెస్ ఏదన్నా ఉన్నాయని. I think March 14 తర్వాత తెలుగులో ఎవరైనా తీయాలంటే రెఫరెన్స్ కోర్ట్ అవుతుందని అనుకుంటున్నాను నేనైతే. ఆల్ the very best అండి. సో నా I request, ఇప్పటికీ ఆయన చూస్తుంటే నాకు బలగంలో ఆ క్లైమాక్సే గుర్తొస్తుందండి. ఈజ్ అంత అమేజింగ్ యాక్టర్ అనమాట. సో ప్రియదర్శి గారు,
నేను బోన్ బయట నించుంటాను, సూర్యతేజ బోన్లోకి వెళ్ళడం.
కరెక్టేగా.
Yeah, so చాలా మాట్లాడాం, కొత్తగా చెప్పడానికి కంటే ముందు my media brothers and sisters, thank you so much ఇవాళ మీరందరూ వచ్చినందుకు, మా మాటలు విన్నందుకు. తెలుగు సినిమా సువర్ణ దశ నడుస్తుందని మనం అందరం అనుకుంటున్నాం. అండ్ దాంట్లోనే ఈ ఎరాలో భాగంగానే we have somebody like Nani అన్న who's empowering such cinema. And ఈ సమయంలో ఇలాంటి నటుడి మధ్యలో ఉండి వారితో పనిచేస్తూ వారి దగ్గర నుంచి చాలా ఇన్స్పిరేషన్ తీసుకొని అలాగే ఆ అన్న బ్యానర్లోనే మళ్ళీ సినిమా చేయడం, I think నా అంత లక్కీయెస్ట్ పర్సన్ ఇంకొకడు ఉండడు. అండ్ పూర్తిగా ఆ విషయాన్ని గ్రహించి అర్థం చేసుకొని అంత గ్రేట్ఫుల్గా ఉన్న సమయం నాకు ఇది. అండ్ తెలుగు సినిమా గారాల చిన్న కొడుకు నాని అన్న. అండ్ ఇట్లాంటి వ్యక్తితో మేమందరం అంటే నాకు తెలుసు, నేను ఏ రోజైతే నాని అన్నకి కథ చెప్పించినప్పుడు ఆయన నాకు చాలా భయం భయంగా ఉండేది. సో అది ఇందాక అన్నట్టు జగదీష్ అన్నట్టు ఒక్క సిట్టింగ్లో ఒక్కసారి విన్నాడు, ఒక్క క్వశ్చన్ కూడా అడగలేదు. అండ్ ఇవాళ ఇక్కడ ఉన్నాం. మాకు ఇవాళ యాక్చువల్లీ we all కొద్ది రోజుల ముందు ఇదే టైము అందరం very excited to show you the trailer, కానీ లేదు, దానికి ఒక మంచి ఈవెంట్ పెట్టి మళ్ళీ మీ అందరితో ఇంటరాక్ట్ అవ్వాలనుకున్నాము. సో నేనైనా మా వాల్ పోస్టర్ సినిమా ప్రొడ్యూసర్స్ ప్రశాంతి గారు, అలాగే దీప్తి అక్క, అలాగే నాని అన్న, మేమందరం నమ్మేది ఒకటి ఏంటంటే చెప్పడం కంటే చూపించడం చాలా ముఖ్యం. అది సరిపోతుంది, చూపిస్తే సరిపోతుందని మేము నమ్ముతాం. సో కొద్ది రోజుల్లో కొత్త టైం టేబుల్తో మళ్ళీ వీల్ ఇంట్రడ్యూస్ ఆ ట్రైలర్. అండ్ ఇప్పుడు దాకా సాంగ్కి మీరు ఇచ్చిన రెస్పాన్స్కి, మీరు చేస్తున్న రీల్స్కి చాలా చాలా thanks. And please show us more love. We are all hunger for love. And మా ద్వారా మీకు ఇదే మెసేజ్ ఎంతవరకు వస్తుందో అది మీరు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. But we definitely are giving you so much love on March 14th. So please come to theatres, support us, support cinema like this, so that ఇలాంటి సినిమా సపోర్ట్ చేసిన ప్రతిసారి ఒక రోషన్, ఒక శ్రీదేవి, ఒక ప్రియదర్శి ఎలా వస్తారో, ఇలాంటి నానీలు, ఇలాంటి దీప్తి అక్క, అలాగే ప్రశాంత్ గారు, అలాగే ఇంకా ఇంకా ఎక్కువ మంది వస్తారు. So we need your support. Thank you so much everybody. Thank you.
Thank you Priyadarshi గారు, thank you so much. కాదు దీప్తి గారు,
Before calling, sorry, forgot to tell about my producer Prashanth గారు. మ్యామ్, మర్చిపోయినందుకు sorry, but thank you for the opportunity, ma'am. The best producers we have seen. Prashanth గారు లాంటి ప్రొడ్యూసర్ మళ్ళీ మనం చూడం. ఒక్కరోజు సెట్కి రాకుండా అబ్బా ఖర్చా పెట్టండి, ఇచ్చేయండి, ఏం కావాలండి. Thank you, ma'am, thank you so much.
Prashanti గారు, ఆయన ఆవిడ పేరులోనే ఉందన్నమాట ప్రశాంతత, ఆల్వేస్ అలానే కనిపిస్తూ ఉంటారు అనమాట. అండ్ నా కాదు, ప్రొడ్యూసర్ గారు అలా అలా మీరు అని మాట్లాడతాం కదా, కానీ అక్క అని అంటున్నారు అందరూ, దీప్తక్క దీప్తక్క దీప్తక్క. సో దీప్తి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము. మీరు కూడా ఒకసారి బోన్లో వస్తే బాగుంటుందండి. మేము కో ప్రొడ్యూసర్ని కూడా బోన్లో నుంచోబెడతాం అనమాట.
అదే మొత్తం ఆంధ్ర అండ్ తెలంగాణకి నేను అక్కని. <laughs> Like, I think everybody on Instagram, న్యూస్లో అందరూ దీప్తక్క అని పిలుస్తారు. నేను కూడా I made peace. నాకన్నా పెద్దోళ్ళు కూడా నన్ను అక్క అనే పిలుస్తారు. నానికి అక్క అయితే అందరికీ అక్కే. Yeah, so like I said, Nani Prashanti production హౌస్లో రెగ్యులర్ ప్రొడ్యూసర్ రూల్ బుక్ అనేది ఉండదు. They throw it out. <laughs> If they like the story, they'll go all out. ఈ రోజు ఇంత పెడితే రేపు ఎంత వస్తుంది అనే అసలు ఆ థాటే ఉండదు. సో అదే రూల్ బుక్లో ఫాలో అయిపోయాను. కానీ జగదీష్ చెప్పినంత పీస్ఫుల్ ప్రొడ్యూసర్ ఏం కాదు, because I was the first time producer. నేను చాలా టార్చర్ చేశాను. ఇది క్వశ్చన్ల మీద క్వశ్చన్లు అడిగి, ఇదేంటి అదేంటి, దీన్ని ఎందుకు వాడతారు, దాన్ని ఎందుకు వాడతారు అని అన్ని క్వశ్చన్స్ అడిగాను. But I really am proud of this team because ఏదైతే రాసే, first thing that Nani showed me when he liked Court ఈ స్క్రిప్ట్. అండ్ ఆ స్క్రిప్ట్ చదవడం చాలా easy. And as a director myself and a writer myself, I love the way Jagadish wrote the story. ఇంకా I will talk a lot about in the later events, but I think his main and biggest strength is the script. A lot of people, times I feel like when movies fail, it's when the script is not strong. And I think Jagadish won there. And నాకు అక్కడే అర్థమైంది నానికి ఎందుకు ఓకే చేశాడు, because he wrote a perfect script. Like అంటే you will not find one loophole there. And ఆ స్క్రిప్ట్ని అట్లాగే he brought it to the screen, and I think that's where he won. And you'll see what <laughs> that is on March 14th. I'm so proud of all of them. I'll talk about these amazing actors after you guys see trailer. ఎందుకంటే నేను ఇప్పుడు ఎంత చెప్పినా మీ అందరికీ <laughs> it will not have anything to show. So, but once we release the trailer, I'll talk about these amazing actors, Darshi, Sridevi and Roshan. I was in awe. Every day setting నేను అందుకే వచ్చేదాన్ని. Okay, how do they do this every single day? Not one day they complain. Literally Jagadish చాలా కష్టపెట్టాడు, but they always <laughs> really worked hard, especially Darshi. He has to remember all these complicated court case numbers, and he did great, I think, but we'll talk more about that. I'm really proud of this team, and thanks Nani <laughs> for giving me this opportunity as a producer. And the next time నేను డైరెక్టర్ అయినప్పుడు I also know <laughs> okay కష్టాలు ఏంటి అని, and what Prashanti and Nani have to put in for us to just enjoy directing and not worry about anything అనేది ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్ వచ్చింది కాబట్టి I'll be more <laughs> careful. But yeah, this is Court is a great film, and there is a reason why Nani backed it.
అండ్ ట్రైలర్ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. Thank you.
Thank you so much అండి. ఇంత సింపుల్గా ఉండడం బ్లడ్లోనే ఉందేమోనండి. సో నా లైక్ అంటే కాంటెంట్ని సబ్జెక్ట్ని నమ్మి స్టార్ హీరో అయ్యారు నాని గారు. అలానే కాంటెంట్ని సబ్జెక్ట్ని నమ్మి తన దగ్గరకు వస్తే స్టార్స్ని చేస్తూ ప్రొడ్యూసర్ అయ్యారు నాని గారు. సో ఎస్, వాల్ పోస్టర్ సినిమా అంటూ మంచి మంచి చిత్రాన్ని మనందరికీ అందిస్తున్న ప్రొడ్యూసర్ నాని గారిని బోన్లోకి వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
నేను ఎక్కువ టైం తీసుకోను ఇంకా. నేను తప్పు ఒప్పుకుంటున్నాను your honour. వీళ్ళందరితో ఈ కోర్ట్ అన్న సినిమాని తీసి నేరం చేసింది నేనే. కావాలంటే అరెస్ట్ చేసుకోండి, ఏమన్నా చేసుకోండి, కానీ మార్చ్ 14కి మాత్రం మా సినిమాని బ్లాక్ బస్టర్ చేయండి. ఎందుకంటే Court deserves to be a blockbuster. It's a beautiful film and I'm proud of you Jagadish, I'm proud of you Darshi, I'm proud of you Chandu, Jabili. మీ అసలు పేరు కూడా రోషన్ అండ్ శ్రీదేవి, బట్ మాకు సంబంధించినంత వరకు you are Chandu and Jabili. And I'm proud of you Akki, proud of you Prashanti, proud of myself for doing this film. And Court, నేను మామూలుగా I genuinely feel, నేను ఏదైనా ఒక ఇంటర్వ్యూలో కానీ ఒక ప్రెస్ మీట్లో కానీ సినిమా గురించి నేను కొంచెం పాజిటివ్గా చెప్పాలని ట్రై చేశాను అనుకోండి, నేను నమ్మట్లేదు అనుకోండి, అది నా మొహంలో కనపడుతుందని నేను నమ్ముతున్నాను. అండ్ I think ఈరోజు నేను మాట్లాడినా లేదంటే నాలో మీరు చూసిన కాన్ఫిడెన్స్తో మీరు డిసైడ్ అయిపోండి మీరు ఎలాంటి సినిమా చూడబోతున్నారు మార్చ్ 14కి. Thank you so much. ఈరోజు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, మీ అందరికీ డెఫినెట్గా ముందుగానే స్పెషల్ షోస్ అరేంజ్ చేస్తాం. మీరందరూ కూడా చూసి.